ప్రస్తుత ఎన్నికలలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో, రాబోయే ఎన్నికలలో రాష్ట్రంలోని విశ్వబ్రాహ్మణులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాల ద్వారా అనేక వేల కోట్ల రూపాయలు లబ్ధి పొంది ఉన్నారు. ఈ సందర్భంగా నేను విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మనం ఈ పథకాలని కూడా కొనసాగించుకోవాలి అని అంటే, విశ్వబ్రాహ్మణులందరూ కూడాను లబ్ధి పొందాలి అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే మద్దతు ఇవ్వాలని, రాబోయే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజారిటీతోటి ఆయన్ని గెలిపించాలని నేను కోరుతూ ఉన్నాను. గుంటూరులో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులు కొంతమంది అర్ధనగ్నంగా ప్రదర్శన చేశారు. ఓకే, బాగానే ఉంది. అంటే ఇక్కడ కులం మీదే కదా మీరు చేసింది. నేను ఒకటే అడుగుతున్నా వీళ్ళందరినీ కూడాను, తెనాలిలో గీతాంజలి అనేటువంటి అమ్మాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గృహ పథకం కింద ఆ అమ్మాయికి ఇల్లు వచ్చినప్పుడు ఆ అమ్మాయి సంతోషంగా మీడియాతోటి నాకు చాలా ఆనందంగా ఉందండి, నాకు ఇల్లు వచ్చింది, మా అత్తగారికి వైఎస్ఆర్ చేయూత పథకం వచ్చింది, మా పిల్లలకి మరి ఇది అమ్మ ఒడి కింద డబ్బులు వచ్చినాయి అని చెప్పి నా సంతోషాన్ని తెలియజేసినప్పుడు మరి కొంతమంది కొన్ని పార్టీల వాళ్ళు ఆ అమ్మాయి మీద అవాకులు చవాకులు పేలుతూ ఈ దీంట్లో మీడియాలో పెట్టారు కదా. మరి ఇవన్నీ కూడా భరించలేక ఆ అమ్మాయి చివరికి సూసైడ్ చేసుకుందే. మరి ఆ అమ్మాయి చనిపోయినప్పుడు ఆ అమ్మాయి కూడా విశ్వబ్రాహ్మణ కులస్తురాలే కదా. మరి ఆ అమ్మాయిని గురించి వీళ్ళు ఇక్కడ ఎందుకు ఖండన చేయలేదు? ఇవాళ ఒక్కరోజే కర్రి మహేష్ బాబు మీద జరిగిన దాడి జరిగిందన్న, జరిగిందో జరగలేదో మనకు తెలీదు, లేకపోతే ఆయనే కొట్టుకున్నాడో కూడా తెలీదు. మరి ఇప్పుడు ఆయనకి దాడి జరిగింది, కొట్టారు అని చెప్పినందుకే మీరు మీడియా ముందుకు వచ్చేసి అర్ధనగ్నంగా ప్రదర్శన చేశారు. మరి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ దానికి క్వశ్చన్ లేదు. ఒకటి, మీరందరూ కూడా కొంతమంది విశ్వబ్రాహ్మణులందరూ కూడా వేరే పార్టీ ప్రతిపక్ష పార్టీల వాళ్ళతో చేరిపోయి మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారే తప్ప వాస్తవాలను గ్రహించడం లేదని నేను మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఆంధ్రప్రదేశ్లో భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా బీసీలను హక్కున చేర్చుకొని ఈరోజు బీసీలందరూ ఐకమత్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని రేపు వచ్చే ఎలక్షన్లో అందరూ మళ్ళీ సీఎం చేసుకోవాలని బీసీలంతా కలిసికట్టుగా వచ్చి బీసీలందరికీ ఐకమత్యంగా ఉండి రేపు జరగబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మా తూర్పు నియోజకవర్గంలో నూరమ్మ గారు అతి తక్కువ వ్యవధి కాలంలో మరి ఈరోజు బస్టాండ్ కాడ నుంచి వై జంక్షన్ దాకా రోడ్లు కానివ్వండి, అలాగే పొన్నూరు రోడ్డు కానివ్వండి, అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో డ్రైనేజీలు కానీ కాలువలు కానీ ఎంతో అభివృద్ధి చేసింది నూరమ్మ గారు. అందుకని నూరమ్మ గారిని కూడా రేపు వచ్చే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీలో గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా.
ఈరోజు ఒక విధంగా చూస్తే మచిలీపట్నంలో ఇష్యూ చూస్తే కనుక అక్కడ బీసీలకు వచ్చేటప్పటికి అక్కడ ఎవరు ఏం చేయట్లేదు. ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకపోయినా కావాలని పెట్టి వాళ్ళ మీద అమానుషంగా ప్రవర్తించడం, దాడి చేయటం వాళ్ళే. కాకపోతే వైసీపీ కండవలు కప్పుకొని, తెలుగుదేశం వాళ్ళే వైసీపీ కండవలు కప్పుకొని వాళ్ళ మీద అటాక్ చేసి తెల్లారి పేపర్లో వచ్చేటికి వామ్మో అయిందని దానికి రెండు సామాజిక వర్గమైన పేపర్లు అసలు లెగిస్తే ఇదే పని మీద రామోజీరావే అసలు సీఎంగా పోటీ చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోయి ప్రతిదీ ఆయనే చేస్తున్నాడు. వాస్తవంలో చూస్తే కనుక అక్కడ లేదు, ఆడ ఏం జరిగిందని తెలియదు. పేర్ని కిట్టు గారు ఆయన యువకుడు, పేర్ని నాని గారు వాళ్ళ అబ్బాయి, ఆయన ఈ రోజులో ఎలక్షన్స్లో 10 రోజులు పెట్టుకొని గొడవలకి దిగటానికి ఎలాంటి అవకాశాలు ఉంటాయా? ఇవాళ ప్రభుత్వం ఉందిగా, ఎలక్షన్ కమిషన్ ఉందిగా, ఎందుకు ఇలాంటివన్నీ ఇది చేస్తారు అంటే మట్టి చల్లటం ఏదో సానుభూతి కోసం తప్పితే ఏం లేదు. ఇది మటుకు ప్రజలు గ్రహించాలా? ఇవాళ బీసీలు అంటే ప్రతివాడికి కూడా చులకన అయిపోయిందనమాట. బీసీలు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి కూడా దారుణమైన పరిస్థితులు. ఒక ఎన్టీఆర్ ఉన్నప్పుడే బీసీలు కొద్ది ప్రాధాన్యత, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ సామాజిక వర్గ నరనరాలు జీర్ణించుకున్న దాని మూలాన బీసీలు అంటేనే మీకు ఒక ఇన్సిడెంట్ ఒక 5 ఏళ్ల క్రితం ఆయన సీఎంగా ఉన్నప్పుడు జడ్జీలుగా బీసీలు పనికిరారని చెప్పి సుప్రీంకోర్టుకి రాసిన ఇండియాలో ఏకైక వ్యక్తి అతనే. మళ్ళీ లెగిస్తే బీసీలు మా వెన్నెముక అని చెప్తూ ఉంటారు. వాస్తవంలో వచ్చాడు బీసీలు కూడా ఎక్కడ కూడా ఆయన పదవుల మటుకు ఇవ్వలేదు 5 ఏళ్లలో కనుక మనం పరిశీలిస్తే. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 50% పాదయాత్ర 3668 కిలోమీటర్లు తిరిగినప్పుడే ఆయన ఓ హామీ ఇచ్చాడు. ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారికి బీసీ అధ్యయన కమిటీ అధ్యక్షుడికి నేను బీసీలకి ఎమ్మెల్సీ ఇస్తానన్నాడు. ఆ మాట నిలబెట్టుకొని ఆయనకి ఇచ్చారు. అలాంటిది ఇవాళ బీసీలకు వచ్చేటప్పటికి 50% లోక్సభలో కానీ రాజ్యసభలో కూడా మొన్న ఆర్ కృష్ణయ్య గారికి, బీదా మస్తాన్ రావు గారికి వీళ్ళందరికీ ఇచ్చారు. ఇంకేం కావాలి? ఇవాళ 50% ఇవాళ ఇచ్చారు. దీన్ని కూడా ఎన్నికల్లో ఇలాంటివన్నీ బీసీలు ఎవరు పనికిరారు, బీసీలకి ఎవరికి ఇవ్వక్కర్లేదు అని చెప్పి ఇంటర్నల్గా వాళ్ళు మాట్లాడుకుంటారు. నిన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కనుక గుంటూరు పార్లమెంట్ ఆయన మటుకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ బీసీలని కనీసం దగ్గరికి కూడా రానియకుండా తన అగ్రవర్ణాల అహంకారంతో ఎన్ఆర్ఐ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి వచ్చేవాడు బీసీలని కనీసం దగ్గరికి రానీయుడు, పైకి వచ్చేప్పటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మళ్ళీ నూరి ఫాతిమా గారి లోకల్లో అమ్మాయి బీటెక్ చదువుకున్న అమ్మాయి 3 ఏళ్ల నుంచే పార్టీలో తిరుగుతూ ప్రతి డివిజన్లో అవగాహన కల్పించి ఎవరు ఏం చేస్తున్నారు, అమ్మాయి బీటెక్, ఆస్తిపరురాలు, వ్యాపారవేత్త కూతురు అయినా కూడా చిన్న వయసులో సేవ చేయడానికి వస్తే అమ్మాయి మీద కూడా అవాకులు చవాకులు పేలుతూ నజీర్ అహ్మద్, పెమ్మసాని చంద్రశేఖర్. గల్లా జయదేవ్ 10 ఏళ్ళు ఉన్నాడు, ఏం చేయకుండా వెళ్ళిపోయాడు. ఆయన మటుకు అమరరాజా బ్యాటరీస్ పోయినాయని గొడవ చేశారు. కర్నూలులో 2000 కోట్ల రూపాయలతోటి నిన్న ఫ్యాక్టరీ పెట్టారు. దీనికి సమాధానం తెలుగుదేశం వాళ్ళు ఎందుకు చెప్పరో నాకు అర్థం కాదు. ఫ్యాక్టరీలన్నీ వెళ్ళిపోయినాయి అనేది ఇది అవాస్తవం. అలాగే 22 ఎకరాలు ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్నాయని చెప్పి నిన్న పెమ్మసాని నజీర్ అహ్మద్ గారు మాట్లాడారు. నూరి ఫాతిమా గారు కూడా మాట్లాడారు, అన్న 21 ఎకరం మీరే తీసుకోండి, ఎకరం నాకు ఇవ్వండి. ఎందుకు ఆ ఒక అమ్మాయి ముస్లిం సామాజిక వర్గంలోంచి కట్టుబాటులోంచి బయటకు వచ్చి సేవ చేయడానికి వస్తే అమ్మాయి మీద కూడా అవాకులు చెవులుతో పెమ్మసాని చంద్రశేఖరు ఇదే గుర్తుపెట్టుకో, మీకు ఎన్ఆర్ఐగా వచ్చేటప్పటికి రేపు నువ్వు ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నట్లున్నావు, నువ్వు గెలిస్తే ఇక్కడ ఉంటావా, ఓడిపోతే పెట్టేబేడా, అప్పుడు ప్రజలతో గల్లాజేవు 10 ఏళ్ళు ఏనాడు కూడా ప్రజల సమస్యలను పట్టించుకోవాలి. అదే పరిస్థితి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఉన్నది. కానీ ఖబర్దార్, మా నియోజకవర్గంలో కనుక నూరి ఫాతిమా కానీ ఎవరిని కనుక గురించి మాట్లాడితే ముట్టుకో. అలాగే బీసీలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్ను తట్టి ఉన్నారు. ఎందుకంటే మాకు నాయ బ్రాహ్మణులో టీటీడీ బోర్డు మెంబర్లో మెంబర్ అవుతారా అనేది కల్లో కూడా ఊహించలేని స్థాయి నుంచి మమ్మల్ని తీసుకొని అగ్రవర్ణాల వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టాడంటే అతనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆచరణలో చేసింది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ బీసీలు మొత్తం ఆయనకి మద్దతుగా ఉన్నారు. కానీ ఎవరు బయటికి చెప్పరు. ఇవాళ ఎవరు కూడా చాలామంది చెప్తున్నా బీసీలకి ఎక్కడ దాడులు కూడా నమ్మొద్దని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు ధన్యవాదాలు.